అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి exams కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా చివరి దశకు వచ్చింది, అంటే కథ క్లైమాక్స్కి వచ్చింది. కథ క్లైమాక్స్కి వచ్చినప్పుడు ఆ ముగింపు అనేటువంటిది చాలా బాగుండాలి. ఆ పుస్తకం వెనకాతలు అక్కడ కీ ఇస్తాడు, ఆ కీనో ఫోటో తీసేసుకోండి, లేదా జిరాక్స్ తీసి దగ్గరండి. కీని ఎదర పెట్టుకుని, కీ మీ ఫోన్లో ఎదర ఉండాలి, ఒకటో బిట్ చూసుకోవడం, వెంటనే కీని చెక్ చేసుకోవడం, ఒకటో బిట్టు మూడు ఆన్సర్, అదే నేను కూడా మూడే పెట్టాను, రైట్. రెండో బిట్ ఒకటి నేను చూసుకోవడం, నాలుగా, ఏంటి ఇక్కడ మూడు ఉందా, నేను తప్పు, ఓ రైట్ రైట్ నాది తప్పు అయింది, ఇది మూడే కరెక్ట్ కరెక్ట్ అనేటప్పటికి ఏమిటి, తర్వాత మూడో బిట్, మూడో బిట్టు నేను రెండు ఎట్టాను, రెండే ఉంది, రైట్ రైట్. నాలుగో బిట్టు నేను మూడు ఎట్టాను, ఇక్కడ నాలుగు ఉందా, నాలుగో బిట్ నాలుగు ఉంది ఆప్షన్, ఎందుకుంది, ఆహా రైటే, ఈ బాగా ఇచ్చాడు పేపర్ అంటే. ఇట్లాగా మనం పేపర్ చేస్తూ ఉంటాం, వెంటనే మళ్ళీ దాన్ని మూల్యాంకనం చేసుకుంటాం, మదింపు చేసేసుకుంటూ ఉంటాం. అంటే రెండు ఒకేసారి సైమల్టేనియస్గా జరిగిపోతాయి. అప్పుడు సమయం అనేటువంటిది కిల్లా మనకు వచ్చిన బిట్టల్లా వేగంగా వెళ్ళిపోతుంది, రా రాని బిట్టు కూడా తప్పు అవుతుంది, తప్పు అయితే అంటే కీ చూసుకుంటాం కాబట్టి తప్పు ఆన్సర్ ఏంటో తెలిసిపోతుంది, మన మైండ్లో అయితే ఫిక్స్ అయిపోతుంది. ఇట్లా మీరు చేసుకోండి పుస్తకం మీద రాసేటప్పుడు. సరే, యాప్లోకి వద్దాం. యాప్లోకి వచ్చేటప్పటికి ఏమవుతుంది, సెల్ ఫోన్లో చూడాలి కదా. సో ఒక్కో బిట్ ఒక్కో బిట్ ఓపెన్ చేస్తా కూర్చుంటే అక్కడ ఏమైనా సిగ్నల్ ప్రాబ్లం ఉందనుకో, ఇలా ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతూనే ఉంటుంది. అది సిగ్నల్ సరిగ్గా లేకపోతే ఏ సర్వర్ డౌన్ అయినా సరే ఓపెన్, ఎందుకంటే అందరూ రాస్తూ ఉంటారు కాబట్టి ఈ యాప్లు కూడా టైట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్క బిట్టుకు ఒక్కొక్క నిమిషం పడుతుంది ఓపెన్ అవ్వడానికి. లేదా నీ మొబైల్ ఏమైనా ప్రాబ్లం ఉందనుకో, నువ్వు పైకి గెంటుతో అది రాదు, నేను రానంటది పైకి, నడవే బాబు అంటే. ఎందుకంటే కొన్ని కొన్ని బిట్లు పెద్దగా ఉంటాయి, ఆప్షన్స్ ఏమో కింద ఉంటాయి, స్క్రోల్ చేయాలి దానికి. నువ్వు స్క్రోల్ చేస్తావు కానీ అది రానంటది, అది అక్కడే ఉంటుంది. అప్పుడు ఇది రావట్లేదురా రావట్లేదురా అని గంటుతూ ఉంటావు, మళ్ళీ దాన్ని స్విచ్ ఆఫ్ చేసి చేస్తూ ఉంటావు, దీంతో సమయం అంతా వెళ్ళిపోతుంటుంది. ఇంకా అది వద్దు, అది ఓపెన్ అయిందా లేదనేది మీరు ఏం చేస్తారంటే ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత రెండు రెండు మూడు బిట్లు రాయండి, సబ్మిట్ కొట్టేయండి. సబ్మిట్ కొట్టి సొల్యూషన్కి వెళ్ళిపోండి డైరెక్ట్గా. సొల్యూషన్కి వెళ్ళిపోయి దాన్ని చూసుకుంటూ రైట్ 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 అనుకుంటూ వెళ్ళిపోండి. అట్లా చేసుకోండి విద్యార్థులు. ఈ సమయంలో అంటే ఈ సమయంలో టెస్టులు రాయాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇదే, ఇంకా ఇంతకు మించినటువంటి ప్రయత్నం మరొకటి చేసేటువంటి సమయం అయితే ఇది మాత్రం కాదు. ఇక తర్వాత మైక్రో రీడింగ్ చేయండి. అంటే మైక్రో అనేది మ్యాక్రో రీడింగ్ చేయండి, అంటే స్థూల రీడింగ్ అంటే అంటే ఇప్పుడు మీరు చదివినప్పుడు స్టార్టింగ్లో చాలా క్షుణ్ణంగా స్టడీ చేసుకుంటూ వెళ్తారు. అంత క్షుణ్ణంగా మీరు స్టడీ చేస్తే ఇప్పుడు మనకి ఇబ్బంది పడిపోతాం. కాబట్టి టెక్స్ట్ బుక్స్ని పేజీ అంటే ఆ పేజీ అవుట్లుక్ చూసుకుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ మీరు ప్రతి పేజీలోనూ అండర్లైన్ చేసినటువంటి లైన్స్ ఉంటాయి, పెన్నుతో పెట్టినవి ఉండొచ్చు, లేదా స్కెచ్తో పెట్టినవి ఉండొచ్చు, బ్లూ పెన్ తోటో లేదా బ్లాక్ పెన్ తోటో లేకపోతే రెడ్ గ్రీన్ ఏదో వాడతాం కదా చదివేటప్పుడు. ఎక్కడైతే మీరు టెస్ట్ చేస్తున్నారో ఆ పేజీ ఆ పేజీలో ఆ పాయింట్ చూసుకొని రైట్ ఇది నాకు తెలుసు కదా, ఇలా వెళ్ళిపోవాలన్నమాట. చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మ్యాక్రో రీడింగ్, స్థూల రీడింగ్ లాగా మనం చూసుకోవాలన్నమాట. అవుట్లుక్ అంతా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే మీరు ప్రతి line to line line to line చదవటం ఇప్పుడు సాధ్యపడదు, ఆల్రెడీ ఎప్పుడు అయిపోవాలి అంతా. ఇప్పుడు మనం అవుట్లుక్ చూసుకుంటూ వెళ్ళాలి. అలా పేజీలన్నీ తిరగేయటం మూలంగా మన యొక్క మెదడులో స్మృతి చిహ్నాలు అనేటువంటి బలంగా ఉండిపోతాయి. సిక్స్త్ క్లాస్ అనేటప్పటికి మొత్తం సెమిస్టర్ వన్లో ఉన్నటువంటి అన్ని చాప్టర్స్ మన కళ్ళల్లో పేజీలు అలా కనపడుతుంటాయి. అవి రేపు ఎగ్జామ్లో మిమ్మల్ని ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయడానికి ఆ స్మృతి చిహ్నాలు అనేటువంటి మీకు ఉపయోగపడతాయి. ఆ స్మృతి చిహ్నాలు మనకి బలంగా రావాలంటే ఈ అవుట్లుక్ చూసుకుంటూ, పేజీలు చూసుకుంటూ, ఎక్కడైతే అండర్లైన్ చేసామో ఆ పిన్ పాయింట్లు ఎక్కడైతే మనం పెట్టుకున్నామో అవి చూసుకుంటూ దాటుకుంటూ వెళ్ళిపోవటమే. వచ్చింది చదవటం కాదు, ఎక్కడైతే నువ్వు ట్రస్ట్ చేసావో దాన్ని చదువుకుంటూ వెళ్ళాలి. ఇది ఇక్కడ మీరు చేయవలసినటువంటి పని. ఇక తర్వాత సొంత నోట్స్ విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించండి విద్యార్థులారా. ఇది చాలామంది జీవితాన్ని చెడగొట్టింది సొంత నోట్స్. ఎందుకు చెడగొట్టిందో నేను చెప్తాను చూడండి. సొంత నోట్స్ మనం రాసుకుంటూ ఉంటాం, ఒక సంవత్సరం పాటుగా మనం రాస్తాం. ఈ నోట్స్ రాసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు కరెక్ట్ మనం రాయం. చాలా చోట్ల దాన్ని మనం తప్పుగా రాస్తాం, లేదు ఒక పేరు రాబి ఇంకొక పేరు రాస్తాం, లేదు మనకు అనిపిస్తుంది నేను చెప్పే నేను ఆ సమస్య లేదు సార్, నేను కరెక్ట్గా రాశానంటే. నిన్ను నువ్వు జడ్జ్ చేసుకోవడం కాదు ఇక్కడ, ఇది నిన్ను నువ్వు జడ్జ్ చేసుకోవడానికి కాదు. ఎందుకంటే ఖచ్చితంగా తప్పులు ఉంటాయి. గవర్నమెంట్ ఇచ్చినటువంటి పేపర్లోనే అనేక తప్పులు దొర్లుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మనం రాసినటువంటి పేపర్ ఉండదా? ఎందుకంటే ఒక పేపర్ తయారీలో పది పదిహేను మంది నిమగ్నమై ఉంటారు, అయినా సరే కీలో తప్పులు వస్తూ ఉంటాయి. ఎవరు పెట్టినా ప్రతి పరీక్షలోనూ కీలో తప్పులు వస్తూ ఉంటాయి. మరి అలాంటిది సంవత్సరాల తరబడి నువ్వు నోట్స్ రాశాను అంటున్నావు కదా, ఈరోజు నువ్వు రాసినటువంటి ఆ నోట్స్లు తప్పులు ఉంటాయి కదా, ఖచ్చితంగా ఉంటాయి. కానీ మనం ఏం చేస్తామంటే చివరి దశలో మనం రాసుకున్న రన్నింగ్ నోట్స్, ఈ నోట్సే అల్టిమేట్ అనేటువంటి ఉద్దేశంతో దాన్నే స్టడీ చేస్తాం. స్టడీ చేసి అందులో ఉన్నటువంటి అంశాలు కనుక అక్కడ వస్తే గుడ్డిగా మనం పెట్టేస్తాం. మనం ఏంటంటే మనం చదివి చదివి మనం రాసుకున్నాం కదా అనుకుంటాం, మనం అక్కడ అది పెడతాం. తీరా కీ వచ్చిన తర్వాత అదే నేను ఈ నోట్స్లో కరెక్ట్గా రాశాను కదా, అక్కడ ఆన్సర్ తేడా ఉందేంటి, అటు సరిగ్గా ఇవ్వలేదేమో అని తిట్టుకుంటాం మనం. కానీ Text Book చూసిన తర్వాత అప్పుడు మనల్ని మనం తిట్టుకోవాలి, ఈ రూపంలో జరగవలసిన నష్టం మనకు జరిగిపోతుంది. కాబట్టి ఎవరైతే మీరు మీలో సొంత నోట్స్ అనేటువంటి రాశారో, చాలామంది రాస్తారు కాదంటలేదు, అది మంచి అలవాటే, కానీ దానికి కూడా పర్యవేక్షణ ఉండాలి. అంటే ఇక్కడ అల్టిమేట్గా టెక్స్ట్ బుక్స్ని ఫా ఫాలో అవ్వమని మేము చెప్తున్నాం అన్నమాట. నోట్స్ని చూసుకుంటూ అదే అల్టిమేట్గా మీరు భావిస్తే మాత్రం ఇబ్బంది పడతారు విద్యార్థులారా. టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవ్వండి, ఎందుకంటే టెక్స్ట్ బుక్స్లో మీరు లైన్ పెట్టుకుంటారు కాబట్టి దాన్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. అట్ the same time మీరు రాసిన నోట్స్ని చూసుకోండి, but be careful with your own notes. ఇలా సొంత నోట్స్ విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించండి విద్యార్థులారా. సో ఈ విధంగా ఈ ఆఖరి సమయంలో ఈ ఐదు జాగ్రత్తలు కనుక మీరు పాటించినట్లయితే క్లైమాక్స్ అనేటువంటిది మీరు అద్భుతంగా ముగించగలుగుతారు. ఓకే విద్యార్థులారా, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. పుస్తకాన్ని వదలకుండా చక్కగా చదువుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.